మీరు ఇంటిగా భావించే నగరం మీరు తర్వాత తిరిగి వచ్చినప్పుడు అంత ఆకర్షణీయంగా ఉండదు. ప్రపంచంలోని ఇతర ప్రాంతాలలో సుదీర్ఘమైన మరియు కష్టమైన సమయాలు. నా పేరు డాక్టర్ జాన్ వాట్సన్. నేను ఆఫ్ఘనిస్తాన్ యొక్క మరింత మారుమూల ప్రాంతాలలో పనిచేశాను మరియు గాయపడ్డాను మరియు డిశ్చార్జ్ అయ్యాను. సైన్యం నుండి నిర్దిష్ట సూచనలతో విశ్రాంతి వరకు. లండన్ యొక్క ప్రదేశం మళ్లీ తన ఓదార్పు టానిక్ పనిచేస్తోంది. నేను తెలిసిన వీధుల గుండా వెళుతున్నప్పుడు ఒక అవకాశం పరిచయం ఉంటుందని నేను ఎప్పుడూ అనుమానించలేదు. నా జీవితమంతా అత్యంత అద్భుతమైన సాహసానికి నన్ను నడిపించండి. వృద్ధుడు ఏమిటి? హలో, మీరు ఎలా ఉన్నారు? మిమ్మల్ని చూడటం మంచిది. మీరు కూడా స్పష్టంగా కాదు. మీరు చాలా బాగున్నారు వృద్ధుడు. ఇక్కడ మీరు గాయపడ్డారా? బాగా, ఇది చాలా ఘోరంగా ఉంది. ఇది పూర్తయింది. నేను పానీయం చేయవచ్చా? లేదు, వెళ్ళండి. సరే, ఇప్పుడు మీ ప్రణాళికలు ఏమిటి? ప్రస్తుతానికి మీరు నిజంగా ఏమీ లేదు. నేను బస కోసం చూస్తున్నాను. సౌకర్యవంతమైన క్వార్టర్స్ యొక్క పాత సమస్యను సరసమైన ధర వద్ద పరిష్కరించడానికి ప్రయత్నిస్తున్నారు. అది బేసి. ఈరోజు రెండవ వ్యక్తి ఆ వ్యక్తీకరణను ఉపయోగించాడు. మరొకరు ఎవరు? బాగా, మీరు అతన్ని తెలియదు. అతను ఆసుపత్రిలోని రసాయన ప్రయోగశాలలో కొంత పని చేస్తున్నాడు. ఆసక్తికరంగా ఉండవచ్చు. అవును, సరే, నేను ఎవరికైనా ఫ్లాట్ పంచుకోవడాన్ని పట్టించుకోవడం లేదు. అతను బాగానే ఉంటే. బాగా, నేను ఏదైనా తప్పు? నటి, అతను చాలా వింతగా ఉన్నాడు. సరే, అతని తప్పేంటి? హోమ్స్తో తప్పు ఏమీ లేదు. అది అతని పేరు, షెర్లాక్ హోమ్స్. బాగా, చివరిసారి ఈ ఉదయం అతను శవంతో కొంత పరిశోధన చేస్తున్నాడు. ఓహ్, అతను ఏమి చేస్తున్నాడు? అతను దానిని కర్రతో కొడుతున్నాడు. నేను మీ భాగాన్ని కోరుకుంటున్నాను. మీరు రింగ్ చేశారా సార్? ఇద్దరు దీనిని అతనితో పంచుకుంటారు. చాలా మంచిది సార్. షెర్లాక్ హోమ్స్ తోటివాడు చేస్తున్నట్లు మీరు ఎందుకు ఈ విషయం చెప్పారు? అతను కర్రతో శవాన్ని కొడుతున్నాడు. ఓహ్, స్వర్గం పేరులో మీరు ఏమి చేయాలనుకుంటున్నారు? మరణం తరువాత శరీరంపై గాయాలు సంభవించడం సాధ్యమేనా అని తెలుసుకోవాలనుకున్నాడు.
ఎందుకు? మీకు తెలుసా? మీరు అడుగుతున్నారా? ఈ హోమ్స్ గురించి మరో వింత విషయం ఉంది. ఏదో ఒక విధంగా ఆయనను ప్రశ్నించాలని ఎప్పుడూ అనుకోరు. నటి, ఇది పనిచేస్తుంది. ఇది నిజంగా పనిచేస్తుంది. మీరు ఫోరెన్సిక్ మెడిసిన్ చరిత్రలో మీ గొప్ప అధ్యాయం నుండి అయిపోయారు. మీరు DrWatson. అవును, నేను. ఏమి పనిచేస్తుంది? హిమోగ్లోబిన్ కోసం ఫుల్ ప్రూఫ్ పరీక్ష. DrWatson, దీని అర్థం ఏమిటో మీరు గ్రహించారా? లేదు, నేను చేయను. మీరు తప్పనిసరిగా షెర్లాక్ హోమ్స్ అయి ఉండాలి. ఇది నేర పరిశోధనలో విప్లవాన్ని సృష్టిస్తుంది. అవును, నేను హోమ్స్. నేను వాట్సన్ అని మీకు ఎలా తెలుసు? ఎందుకంటే మీరు ఆఫ్ఘనిస్తాన్ నుండి తిరిగి వచ్చారు. మీరు ఎలా చేస్తారు? మీరు ఎలా చేస్తారు? నేను ఆఫ్ఘనిస్తాన్ నుండి తిరిగి వస్తానని మీకు ఎలా తెలుసు? బాగా, ఇది మీ అంతటా వ్రాయబడింది. సమస్య సాధారణంగా ఉంది. ఒక వ్యక్తి నేరం చేసిన కొన్ని నెలల తర్వాత ఒక వ్యక్తి నేరానికి అనుమానం కలిగి ఉన్నాడు. అప్పుడు వారు ఆనందం వస్తువులపై రక్తపు మరకలను కనుగొన్నప్పుడు ఇది రక్తం, బురద లేదా తుప్పు మరకలు కాదా అని వారు ఖచ్చితంగా చెప్పలేరు. కానీ ఇది మొత్తం విషయాన్ని పరిష్కరిస్తుంది. వాస్తవానికి మీరు కనుగొన్న ఫ్లాట్ను పంచుకోవడానికి మీరు ఎవరైనా వెతుకుతున్నారని స్టాన్ఫోర్డ్ నాకు చెప్పారు. ఈ పరీక్ష ఒక సంవత్సరం క్రితం ఉనికిలో ఉందో మీకు తెలుసా? ఫ్రాంక్ఫర్ట్ యొక్క వాన్ బిషప్ ఖచ్చితంగా వేలాడదీయబడి ఉండేది. మరియు అది సహజంగానే బ్రాంట్ఫోర్డ్, ముల్లెర్ మరియు ఓఫిత్ యొక్క మాసన్ కోసం వెళుతుంది. సహజంగా. ఈ వ్యక్తులు ఎవరు? వాట్సన్, మిమ్మల్ని కలవడం ఆనందంగా ఉందని మీకు తెలుసా? నేను మీకు ఫ్లాట్ ఇష్టమని అనుకుంటున్నాను. ఇది BakerStreet లో ఉంది. ఓహ్, మేము దక్షిణం చుట్టూ కూడా పాప్ చేయవచ్చు మరియు మీరు శ్రద్ధ వహిస్తే దాన్ని చూడవచ్చు. అవును, ఓహ్, నేను కోరుకుంటున్నాను. మంచిది. నేను వయోలిన్ వాయితే మీరు పట్టించుకోవడం లేదు. సరిగ్గా ముందుకు సాగండి. లేదు, లేదు, నా ఉద్దేశ్యం ఇప్పుడు. నా ఉద్దేశ్యం మేము ఫ్లాట్ను పంచుకునేటప్పుడు. ఓహ్ లేదు, వాస్తవానికి కాదు. నాకు మంచి సంగీతం ఇష్టం. ఓహ్, మంచిది. నేను చాలా మంచిది కాదు. ఓహ్, చెప్పు హోమ్స్. నేను ఆఫ్ఘనిస్తాన్ నుండి తిరిగి వస్తానని మీకు ఎలా తెలుసు? బాగా, ఇది స్పష్టంగా ఉంది. లేదు, వినండి, ఇది కొంచెం స్పష్టంగా కనిపించక ముందే మీరు చెప్పారు. మీరు మాకు తెలిసిన డాక్టర్.